ఈరోజు టు the పాయింట్లో టాపిక్ల విషయానికి వస్తే మొట్టమొదటిది, గాంధీ కుటుంబంతో తనకు మంచి అనుబంధం ఉందన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎవరి కోసమో తాను ఫోటోలు దిగి చూపించుకోవాల్సిన అవసరం లేదన్నారు. తానెవరో తెలియకుండానే పీసీసీ అధ్యక్షుడిగా సీఎంగా తనను ఎంపిక చేస్తారా అంటూ ప్రశ్నించారు. ఈ విషయంలో తాను ఎవరి ట్రాప్లో పడనన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇదే అంశంపై తమ అనాలిసిస్ అందించేందుకు కోటేశ్వరరావు గారు మనకి లైన్లో జూమ్లో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కోటేశ్వరరావు గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening.
Koteswararao గారు చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి అన్నారు తను ఎవరి ట్రాప్లో పడనన్నారు. ఎందుకంటే ఇప్పటికే తన మీద ఆల్రెడీ రాహుల్ గాంధీతో సమావేశం కాలేదని, చాలాసార్లు అపాయింట్మెంట్ దొరకలేదని ప్రతిపక్షాలు అంటున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
గత కొద్ది రోజులుగా, ముఖ్యంగా ఇటీవల కొన్ని నెలలుగా ఈ ప్రచారం అనేటువంటిది పెద్ద ఎత్తున సాగుతున్న మాట వాస్తవం. అది ఈ ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుల నుంచి, అదేవిధంగా బీజేపీ నాయకుల నుంచి కూడా వస్తూ ఉంది. ఎక్కువ బీఆర్ఎస్ నాయకులు దీన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారు. అయితే దానికి తగ్గట్టుగానే కొన్ని ఉదంతాలు, అంటే రాహుల్ గాంధీ వచ్చి సభలు పెడతారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్పారు. ఆ పెడతారన్నటువంటి సభలు జరగలేదు. దానికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి, దానికి కూడా కారణాలు వాళ్ళు చెప్తున్నారు. ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు పదే పదే ప్రభుత్వ పని మీద, పార్టీ పని మీద, లేదా ఎప్పుడైనా ఉంటే వ్యక్తిగతమైనటువంటి ఫంక్షన్స్ అట్లాంటి వాటి పని మీద ఆయన వెళ్తున్నప్పుడు ప్రతిసారి రాహుల్ గాంధీ లేకపోతే మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ లేదా ప్రియాంక గాంధీ ఇట్లాంటి వీళ్ళ దగ్గర అపాయింట్మెంట్లు తీసుకోవడం, లేకపోతే వాళ్ళతోటి తాను మాట్లాడినట్టు ఫోటోలు మీడియాలో లేదా సోషల్ మీడియాలో పెట్టుకోలేదు అనేటువంటిది ఒక విమర్శ. నిజానికి ఆ విధమైనటువంటి ప్రదర్శన చేసుకోవాల్సిన అగత్యం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారికి ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకు అంటే ఒకవేళ అదే కనుక వాస్తవం అయ్యేట్లయితే దానికి సంబంధించి అది మొత్తం కాంగ్రెస్ పార్టీకే, ఆ రాహుల్ గాంధీకి కావచ్చు లేదా మల్లికార్జున ఖర్గే గారికి కావచ్చు, మొత్తం పార్టీకే నష్టం కలిగించేటువంటి అంశాన్ని మరి అధిష్టాన వర్గం దాని గురించి పరిశీలించకుండా ఉంటుందా, దాని గురించి సమాచారం తెచ్చుకోకుండా ఉంటుందా అంటే డెఫినెట్గా తెచ్చుకుంటుంది. అందుకని అధిష్టాన వర్గం ఇటువంటి ప్రచారాన్ని ఇగ్నోర్ చేసింది, దాన్ని పట్టించుకోవాల్సినంత ప్రాధాన్యత ఇవ్వలేదనేది నా అభిప్రాయం. అదే పని రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. అందుకని పదే పదే కలిస్తేనేమో నాయకులు చుట్టూ తిరుగుతున్నారు, నాయకులు ప్రదక్షిణలు చేస్తున్నారు అనేటువంటిది మళ్ళా ఆ విధమైనటువంటి ఒక ప్రచారం కూడా చేస్తారు. అయితే కాంగ్రెస్కి గతంలో అటువంటి చరిత్ర ఉన్నది.
ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావ సమయంలో పదే పదే ముఖ్యమంత్రులను మార్చడం, అదేవిధంగా ఆ ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఢిల్లీ వెళ్ళి పదే పదే కాంగ్రెస్ అధిష్టాన వర్గాన్ని సందర్శించుకోవడం, ఇటువంటి కార్యకలాపాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ విధమైనటువంటి విమర్శలు వస్తున్నమాట వాస్తవం. అయితే వీటన్నింటికి మరి ఎట్లా చెక్కు పెట్టాలి లేదా వీటన్నింటిని ఎట్లా పూర్వపక్షం చేయాలి అని చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆచరణే దానికి ఒకటి. రెండోది, గాంధీ కుటుంబంతో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఒక విధంగా చెప్పాలంటే అది పాక్షిక సత్యం మాత్రమే. ఆయన ఎప్పుడు చేరాడు పార్టీలో? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ, బీఆర్ఎస్ ఇవన్నీ తిరిగిన తర్వాత కదా కాంగ్రెస్లో చేరింది.
అవును.
కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి రాహుల్ గాంధీతోనూ లేదా సోనియా గాంధీతోనూ ప్రియాంక గాంధీ, ఈ గాంధీ వీళ్ళందరితోటి సంబంధాలు డెఫినెట్గా ఉంటాయి. అందుకని ఏదో మొదటి నుంచి ఉన్నాయని ఆ విధంగా కనుక చెప్పేటువంటి అర్థమైతే మాత్రం అది వాస్తవం కాదు. రెండోది, ఆయనకున్నటువంటి నోటి అంటే టాకింగ్ పవర్, ఆ విధమైనటువంటి అవకాశాలని రేవంత్ రెడ్డిని వెతుక్కుంటూ వచ్చాం. కాంగ్రెస్లో అంతకుముందు పది సంవత్సరాల పాటు అధికారం కోల్పోయినటువంటి కాంగ్రెస్లో ఉమ్మడి రాష్ట్రాన్ని విభజితంగా అంటే అనుచిత పద్ధతుల్లో చీల్చారు అనేటువంటి పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. తెలంగాణలో ఉన్నటువంటి పార్టీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారానికి రావడంతో అధికారం రాష్ట్రాన్ని ఇచ్చినప్పటికీ ఆ మేరకు రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని వాళ్ళు గుర్తించలేదు అనేటువంటి ఒక నిరాశతోటి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా దెబ్బతింది. అటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తన వాగ్దాటితోటి కాంగ్రెస్లో ఒక విధంగా చురుకు పుట్టించి కాంగ్రెస్ కార్యకర్తలకి ధైర్యం ఇవ్వటే కాకుండా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో కూడా తనదైనటువంటి శైలిలో ఆయన పార్టీని నడిపించారనేటువంటి వాస్తవం. అందుకనే రేవంత్ రెడ్డి గారి మీద పార్టీలో ఉన్నటువంటి వివిధ నా నాయకులకి లేదా వివిధ గ్రూపులుగా ఉన్నటువంటి నాయకులకి ఎలాంటి వ్యతిరేకత ఉన్నా, ఎలాంటి భిన్నాభిప్రాయం ఉన్నప్పటికీ ఏకతాటి మీద నడిపించారు, పార్టీని అధికారానికి తెచ్చారు అనేటువంటి దాంతోనే ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. మనం చూసాం.
కోటేశ్వర గారు, చిన్న ఇంటరప్షన్. ఇక్కడ వాళ్ళు ప్రతిపక్ష నాయకులు వాళ్ళందరూ చెప్పే మాట ఏంటంటే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో మొన్నటి వరకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రత్యేకించి హైడ్రా విషయంలో కొంతమంది కాంగ్రెస్ ఏపీకి సంబంధించిన కాంగ్రెస్ నేతల బిల్డింగ్లు అయితేనేమి భవనాలకు సంబంధించి వాటిని టార్గెట్ చేశారు, వాటిని కూల్చేసి సంబంధించి చర్యలు చేపట్టారన్న ఈ దగ్గరే తేడా వచ్చింది. అప్పటి నుంచే వాళ్ళతో దూరం జరిగింది రాహుల్ గాంధీతోటి, అప్పటి నుంచే అపాయింట్మెంట్ దొరకడం లేదని ప్రధానంగా విమర్శ వినిపించింది. వీళ్ళు కూడా అదే విమర్శలు చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఆ విమర్శలు వచ్చిన మాట నిజం. ఆ విమర్శలు అనే దానికంటే కాంగ్రెస్ నాయకులకు చెందినటువంటి వాటిని కూల్చివేశారు అనే దానికంటే జనంలో వచ్చినటువంటి రియాక్షన్ దాన్ని అపార్థం చేసుకోవడం కావచ్చు, లేదా ప్రతిపక్షాలుగా బీజేపీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీలు చేసినటువంటి ప్రచారం కావచ్చు, లేదా జనమే, సామాన్య జనమే మొత్తం అన్నిటినీ కూలగొట్టేస్తున్నారు ఇది అని చెప్పేసి ఇదేమి అని చెప్పేసి జనంలో వచ్చినటువంటి రియాక్షన్స్ కావచ్చు. ఇవి ప్రధానంగా కాంగ్రెస్ అధిష్టాన వర్గం మీద పనిచేసి ఆ హైడ్రాని, దాని చర్యల్ని, దాని కూల్చివేతల్ని తాత్కాలికంగా, ముఖ్యంగా మూసీ ప్రాంతంలో తాత్కాలికంగా నిలిపివేయడం వెనుక డెఫినెట్ గా కాంగ్రెస్ అధిష్టాన వర్గం జోక్యం ఉన్నది. అంతే తప్ప ఒకళ్ళు ఇద్దరు లేదా నలుగురు కాంగ్రెస్ నాయకుల యొక్క భవనాలను కూల్చివేసినంత మాత్రాన కాంగ్రెస్ అధిష్టాన వర్గం భయపడిపోయి ఈ వీళ్ళు అందరూ లేకపోయేట్లయితే మనకి నష్టం అనేటువంటి పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారిని లేదా హైడ్రాని అదుపు చేసిందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు అంటే మరి అలాంటి నాయకులు అలాంటి నాయకులు మరి రాష్ట్ర కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావడంలో వారి పాత్ర ఏంటి అది కూడా చూస్తుంది కదా. వాళ్ళు కాంగ్రెస్ లో ఉండొచ్చు, లేదా వాళ్ళకి భవనాలు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ వాళ్ళ పాత్ర ఏమిటి అనేటువంటిది కూడా కాంగ్రెస్ చూస్తుంది. అందువలన ఆ నాయకులు వాటిని కూలగొట్టారు అనే దానికంటే ప్రజలలో వచ్చినటువంటి వ్యతిరేకత, ప్రజల్లో వచ్చి తలెత్తినటువంటి అనుమానాలు, వీటి కారణంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో నష్టం జరుగుతుంది. అందుకని వేగాన్ని తగ్గించమని చెప్పేసి డెఫినెట్ గా కాంగ్రెస్ అధిష్టాన వర్గం రాష్ట్ర నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని కోరింది. ఆ మేరకు జరిగినటువంటి పరిణామాలు కూడా మనం చూస్తున్నాం. అప్పుడప్పుడు రంగనాథ్ గారు కొన్ని ఆ రుజువైనటువంటి వాటిని, లేకపోతే పక్కా ఆధారాలు ఉన్నటువంటి వాటిని ఒకటి అర ఒకటి కూల్చడం తప్ప మ్యాసివ్గా రెడ్ మార్క్ వేసినటువంటి వాటన్నిటినీ కూల్చేందుకు ముందుకు రావడం లేదు. రెండవది, దానికి ఇంకొక ఆటంకం ఏంటంటే డిపిఆర్, ముఖ్యంగా మూసీ ప్రాంతానికి సంబంధించి డిపిఆర్ అనేటువంటిది సిద్ధం కాలేదు. డిపిఆర్ సిద్ధం కాకుండా ప్రాజెక్ట్ ఏమిటో తెలియకుండా ఇళ్లు కూల్చివేయడం ఏమిటి అనేటువంటిది సహజంగానే జనంలో తలెత్తినటువంటి అసంతృప్తి.
రైట్, టు the పాయింట్లో మరో
ఈ తలనొప్పి ఈ తలనొప్పి మనకెందుకు అని చెప్పేసి అధిష్టాన వర్గం అదుపు చేసింది అనేది మాత్రం నా అభిప్రాయం.